కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి బాధితులకు ఆర్థిక సాయం అందించడంతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతున్నాయని Tanuku AMC vice chairman Valluri Mohan Rao అన్నారు. తణుకు మండలంలోని 15 మందికి మంగళవారం 8.10 లక్షల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కూటమి నాయకులు అందజేశారు. తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఆదేశాల మేరకు స్థానిక కూటమి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ మేరకు చెక్కులను అందజేసి మాట్లాడారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అర్హత ఉండి వైద్యం చేయించుకోలేక సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్న వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు.
ఈరోజు తణుకు ఎమ్మెల్యే శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి కార్యాలయంలో ఏదైతే ఎన్టీఆర్ ఆరోగ్య సేవకి వర్తించినటువంటి కొన్ని ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సర్జరీలు కానీ వేరే వేరేగా చేయించుకున్న ఈ వైద్య సేవలకు అయిన ఖర్చుల్ని సీఎం రిలీఫ్ ఫండ్లోకి పెట్టించడం జరిగింది. దాని నిమిత్తం తణుకు రూరల్ మండలంలో ఉన్నటువంటి మరి 16 మంది లబ్ధిదారులకి 8,10,851 రూపాయి మరి వాళ్ళందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ గ్రాంట్ని వాళ్ళకి అందించడం జరిగింది. దీని లబ్ధిదారులందరూ కూడా దీన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశం ద్వారా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.